దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఏడవ వచనం వరకు మనం లేఖన భాగాన్ని చదివి ధ్యానించుకుందాం. ఇక్కడ యూదా దేశాన్ని పరిపాలన చేసే హిజ్కియా మహారాజు ఉన్నాడు. ఆయన దేవునితో ఎలాంటి సహవాసం కలిగి ఉన్నాడో ఆయన గురించి కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. అతడు ఇశ్రాయేలీయులు దేవుడైన యెహోవాయందు విశ్వాసముంచినవాడు. దేవునికి స్తుతి కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఏం చేస్తున్నాడంటే మనకు చూస్తే అతడు యెహోవాయందు విశ్వాసముంచినవాడు మొట్టమొదటిది. అంటే దేవుని యందు విశ్వాసముంచిన రాజు. కాబట్టి ఆయనే రాజు, ఆయన పైన ఉన్న రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన ఆయన మీద విశ్వాసం ఉంచుతున్నాడు. మరి నీవు విశ్వాసం ఉన్నదా? మరి యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులు ఒకే ఓడలో ప్రయాణం అవుతున్నప్పుడు బీభత్సమైన వర్షము, గాలి వస్తున్న సమయంలో సముద్రం పొంగుతున్నప్పుడు కింది అంతస్తులో యేసుక్రీస్తు వారు ఉన్నారు, పై అంతస్తులో వారు ఉన్నారు. ఆ నీళ్లు ధోనిలోకి వచ్చినప్పుడు వారు అపాయకరమైన స్థితిలో ఉన్నారు. వెంటనే వచ్చి ప్రభును మొరపెట్టగా గాలిని గద్దించి సముద్రం నిమ్మలమైనప్పుడు నిమ్మలమైంది. కానీ వెంటనే అక్కడ అంటాడు, ఆయన అద్భుతం చేసిన తర్వాత మీ విశ్వాసం ఎక్కడా, మీ విశ్వాసము ఎక్కడా అని అడుగుతాడు. నిజమే, కొన్నిసార్లు శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ప్రాణాపాయ స్థితులు ఉన్నప్పుడు జనులు విశ్వాసాన్ని కోల్పోతారు. కానీ ఇక్కడ చూడు, అతడు దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు మొదటిది. రెండవది, పూర్వీకులైన రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒకడు లేడు. అంటే పూర్వీకులంటే ఆయన కంటే ముందున్న రాజులు, ఆయన కంటే ముందు ఎంతమంది రాజులు ఉన్నారో చెప్తున్నాడు. రాజులలోనూ అతనితో సమానమైన వాడు ఒక్కడు లేడని పరిశుద్ధమైన గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. రెండవది. మూడవది, అతడు యెహోవాతో హత్తుకున్నాడు. ఏం చేశాడు అతడు? యెహోవాతో హత్తుకొని జీవించాడు. మరి చూడు, ఎంత అద్భుతమైన రాజు మనకు అర్థమవుతుంది. మరి నీవు దేవుని హత్తుకొని జీవిస్తున్నావా? లోకాన్ని హత్తుకుంటున్నావా? లోక సంప్రదాయాలు, లోక పద్ధతులు, లోక ఆచరణలు హత్తుకొని జీవిస్తున్నావా? లేదా పాపాన్ని హత్తుకొని జీవిస్తున్నావా? ఎలా ఉన్నావు? నిన్ను నిన్ను పరీక్షించుకోమని దేవునితో మాట్లాడుతున్నాడు. రెండవది. మూడోది ఏం చేస్తున్నాడంటే, దేవుని వెంబడించుట్లో వెనుకకు తీయలేదు. ఎన్ని శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినా కూడా దేవుణ్ణి వెంబడించట్లో వెనుక మరి చూడలేదు, ముందుకే పరిగెత్తాడు. తర్వాత మనం చూస్తే ఐదవది ఇక్కడ మాట్లాడుతున్నాడు, ఆజ్ఞలన్నిటిలో గైకొన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలన్నిటినీ గైకొన్నట్టుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటి విశ్వాసం ఉంచినవాడు, రెండవది అతని వంటి రాజు లేడు, మూడవది దేవుని హత్తుకున్నాడు, నాలుగోది ఆయన వెంబడించాడు, ఐదవది దేవుని ఆజ్ఞలన్నీ పాటించాడు. మరి పాటించినప్పుడు దేవుడు అతనికి చేస్తున్న ఏందో మనం చూద్దాం. ఏడవ వచనంలో యెహోవా అతనికి తోడుగా ఉండెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూసారా, ఈ ఐదు విషయాలు కలిగి ఉన్నాడు హిజ్కియా మహారాజు. కాబట్టి దేవుడు తన పక్షంగా ఉన్నాడని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను. చూడండి, తోడుగా ఉన్నాడు. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క సంరక్షణలో రాజు జీవిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు కూడా ఇలాంటి ఐదు సుగుణములను, గుణలక్షణలను కలిగి ఉన్నావా? ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉన్నావా? ఎందుకంటే యేసుక్రీస్తు నమ్ముకున్నావు, యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డావు, నీ పాపములు క్షమించబడ్డాయి, ఆయన రక్షణలో ఎదుగుతున్నావా? ఆయన ఇచ్చిన విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? దేవుని ఆజ్ఞలు పాటిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. మొదటిది, తన జీవితంలో దేవుడు తోడుగా ఉన్నాడు. రెండవది, తాను వెళ్ళిన చోట్ల నెల్లను అతడు జయము పొందెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. అతడు ఎక్కడికి పోతున్నాడో, అతడు ఏ చోటుకు వెళ్తున్నాడో ఆ చోటులో ఏముందంటే జయము. జయము పొందినవాడు. ఎంత అద్భుతమో చూడండి. అంటే అతనికి ఏమీ లేదంటే జయము. ఎందుకు తెలుసా? మన దేవుడు జయశాలి, యుద్ధ వీరుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. కాబట్టి జయమిచ్చాడు. రెండవది. మూడోది మనం చూస్తే ఎనిమిదవ వచనంలో చివరి లైన్ మనం చూస్తే, అంతటను అతడు ఫిలిష్తీయులను ఓడించెను. మూడోది ఓడించాడు. అంటే రాజుకేం లేదు, ఓటమి లేదు.
ఎందుకో తెలుసా? ఈ ఐదు విషయాలు కలిగి ఉన్నాడు కాబట్టి అతనికి ఓటమి లేదు. మరి నీవు కూడా ఇలా ఉంటే నీ విశ్వాసము నీవు ఊహించలేని గొప్ప విజయాన్ని నీకు కలగజేస్తూ ఉంది. ఈ వాగ్దానము నీ కొరకే. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేనున్నాం. ఆయన పాదాలు పట్టుకోవడం, ఇలాంటి జీవితం కలిగి ఇలాంటి క్యారెక్టర్స్ కలిగి ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు, విజయాన్ని ఇస్తాడు. నీ జీవితంలో ఓటమి ఎప్పుడు ఉండదు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టులకు పోకుండా సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు, ధైర్యపరిచినందుకు వందనాలు. అయ్యా, ఈ మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, మీ యందు విశ్వాసం ఉంచినవాడు అయ్యా అతని వంటి పూర్వీకులు ఉన్న రాజు ఒక్కడు లేడు. అయ్యా, మిమ్మల్ని హత్తుకున్నాడు, ఎన్ని శ్రమలు వచ్చినా మిమ్మల్ని వెంబడించాడు, మీరిచ్చిన ఆజ్ఞలు పాటించాడు. కాబట్టి తండ్రి, మీరు అతడు అతనికి తోడై ఉన్నారు. అతడు ఎక్కడికి వెళ్తున్నా అతనికి విజయం ఇచ్చారు. అతన్ని మీరు ప్రభా ఓటమి లేదు. కాబట్టి ఇంత అద్భుతమైన దేవుణ్ణి కలిగిన మేము ధన్యులము. అలాంటి జీవితం మేము కలిగి ఉండడానికి సహాయం చేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండునుగాక. ఆమేన్.